మనందరికీ ప్రేరణ అయినటువంటి సద్గురు సాయినాథ్ మహారాజు దివ్యచరణారవిందాలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి గురుబంధులు అందరి రూపంలో ఉన్నటువంటి భరద్వాజ మాస్టర్ గారికి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కూర్చొని మాట్లాడలేను, కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి నిలబడి మాట్లాడతాను. ఎందుకంటే నా వృత్తే మాటలు అమ్ముకొని బతకడం. లెక్చరర్గా ప్రిన్సిపల్గా పనిచేసిన నిలబడి మాట్లాడతాను. మొట్టమొదట నేను మాతృమూర్తులు, ముఖ్యంగా స్త్రీలను కోరేది ఏంటంటే, నా ఉపన్యాసం విన్న తర్వాత కొట్టనీకి రావద్దండి. నా ఉపన్యాసం విన్న తర్వాత మీరందరూ నా మీద కొట్టనీకి రావద్దండి, ముందుగానే విన్నపం. కారణం ఏంటంటే, ఈనాడు ఈ సంఘంలో ఉండేటువంటి దుశ్చర్యలకు అన్నిటికీ కారణము మనం తినేటువంటి భోజనము అని. మనం తినేటువంటి భోజనము నిజంగా మనం తినవలసిన భోజనం తింటున్నామా లేదా అనేటువంటిది మాస్టర్ గారు నాకు చెప్పినటువంటి విషయాన్ని చెప్తూ దానికి ఫర్దర్గా మన శాస్త్రాలలో ఏం చెప్పినా అనేది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను సాధ్యమైనంత వరకు. చాలా పెద్ద అంశము అయినా కానీ ప్రయత్నం చేస్తా. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఎప్పుడైనా మాస్టర్ గారి దర్శనానికి పోయినప్పుడు మొట్టమొదట ఆయన అడిగేది, ఏమయ్యా కులాసాగా ఉన్నావా అంటారు. తర్వాత అమ్మా నాన్న బాగున్నారా, అన్నయ్య బాగున్నారా అంటారు. అన్న తర్వాత సాధన ఎలా జరుగుతుంది, సద్గ్రంథ పఠన జరుగుతుందా, ధ్యానం బాగా జరుగుతుందా, నేను చెప్పిన మాటలు ఎక్కడైనా పిల్లలకు క్లాసుల్లో చెప్తున్నావా, ఇవి అడిగేవారు. అడిగిన తర్వాత ఒకరోజు భోజనం ఎట్లా చేస్తున్నావు అని అడిగినారు. హోటల్లో తింటున్నాను సార్ అన్నాను. అబ్బే, సాధకునికి హోటల్ భోజనం పనికిరాదు అన్నారు. మరి ఏం చేయాలి అన్నా. వంట చేసుకోవాలా అన్నారు. వంట రాదు అన్నాను. ఏముంది, ఒక గ్లాసు బియ్యం పోసేసి దానికి కావాల్సిన నీళ్ళు పోసేసి ఏ కూరగాయ అయితే తినాలో ఆ కూరగాయలన్నీ తరిగి దాంట్లో పడేసి ఉప్పు కారము పసుపు వేసి కలబెట్టుకొని తినడమే అన్నారు. నేను పక్కపక్క నవ్వినాను, సార్ ఇది ఎవరో సాధ్యమయ్యే పనేనా అని. పిల్లశాస్త్రాలు ఆయన చెప్పేటువంటి విషయం వెనక ఇంత ప్రాముఖ్యత ఉందనేది నాకు అప్పుడు అర్థం కాలే, నవ్వినాను. సరే చెప్పినారు కదా అని మొట్టమొదట వంట ప్రారంభం చేసిన. వంట రాదు, ఎటు చేయాలను. నేను బాటనీ స్టూడెంట్, వృక్షశాస్త్ర ఉపాధ్యాయుని, అధ్యాపకుని.
బెండకాయ బ్రహ్మజ్ఞాని అని అంటారు పెద్దలు, అంటే ఆరోగ్యం బాగా చేకూరుస్తుంది. మొట్టమొదటి బెండకాయ కూరతో వంట చేయాలని చెప్పేసి బెండకాయలు కట్ చేసి తాలింపు వేసి బెండకాయ వేసి నీళ్ళు పోసి కలబెడితే బంక ఇట్లా లేదు ఎత్తు రాలే. సరే ఆయన చెప్పినాడు కదా అని ప్రయత్నం చేసినాను. రెండోసారి పొటాటో కూర్మా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసినాను. బఠానీలు రాత్రి నానబెట్టకుండా ఉల్లగడ్డలు కట్ చేసి బఠానీలు వేసి ఉడుకుతూ ఉండే, నీళ్ళు అయిపోతూ ఉండే, మళ్ళీ నీళ్ళు పోస్తూ ఉండే, నీళ్ళు ఉడుకుతున్నాయి, అయిపోతా ఉడకలే. అప్పుడు జువాలజీ లెక్చరర్ మా కొల్లికి ఒక ఆమె వసుంధరమ్మ గారు అని ఉన్నారు. మేడం నేను సక్సెస్ కాలేకపోయినా అని. అయ్యో రాత్రి అంతా నానబెట్టాలా సార్ బఠానీళ్ళు అట్లా. అట్లా పాకలపాటి గురుగారు చెప్పిన ఒక మాట చెప్పినారు, వంటరాని మగవాడు మగవాడే కాదు అని. అంచేత పట్టుదలతో వంట నేర్చుకున్నా. ఆ సందర్భంగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, పక్కన హోటల్లో భోంచేస్తే, పక్కన ఎవరింట్లో భోంచేస్తే దాని యొక్క ప్రభావం మన పైన ఎట్లా ఉంటుంది అని ఒక సంఘటన చెప్పినారు. కాశ్మీర్లో ఒక అవధూత ఉండేవారు. ఆయన రోడ్డు అవధూత అని తెలుసు కదా, రోడ్డు మీద కూర్చుంటారు. ఆయన బుద్ధి పుట్టినప్పుడు ఎవరైనా అడిగి కనుక భోజనము భిక్షణ ఏదో ఇస్తే తీసుకునేవారు, మనం పోయి ఇస్తే తీసుకోరు. సరే ఆ దేశాలు అనేటువంటి రాజు పోయి, స్వామి మా ఇంటికి ఒకసారి భోజనానికి రండి అని ఇన్వైట్ చేసినారు. ఆయన పలకనోడు పలకల. ఎవరు? అవధూత. మళ్ళీ రెండో రోజు పోయినాడు, మూడో రోజు పోయినారు, నాలుగో రోజు పోయినారు, రోజు పోతున్నారు. ఈ ప్రజలంతా నవ్వుతున్నారు, వీడు పిచ్చిమున్నాడు రాజు, వాడు రోడ్డు మీద కూర్చున్నాడు, పిచ్చోని దగ్గరకు వచ్చి రోజు చేతులు పట్టుకుని నిలబడుతున్నాడు, ఇదేం కర్మరా అని. సరే ఒకరోజు రాజు స్వామితో చెప్పినారు, అయ్యా నేను నీకు భోజనం పెడితే నేనేదో మోక్షం కావాలని పుణ్యం ప్రాప్తించాలని కోరడం లేదు, మీకు పెట్టినటువంటి భోజనం వలన నా దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. చెప్తానే ఆయన నేను భోజనానికి వస్తాను అంటాడు. సరే రాజు కదా, భోజనము పోతేనే చప్పట్లు కొట్టినాడు, మంత్రి వచ్చినాడు, భోజనం ఏర్పాటు చేయమని చెప్పినాడు. భోజనం ఏర్పాటు చేసినారు. భోజనం ఏర్పాటు చేసేటప్పుడు రాజు అంతఃపురం కదా, అన్ని బంగారువి వెండి ఉంటాయి, మన మాత్రం సిల్వర్ బోకులు ఉండవు. డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు వస్తువులన్నీ ఎంచుతాడు, కత్తులు సీజర్లు అవి ఎన్ని ఉన్నాయి, ఫోర్సెప్స్ అన్నీ. ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఎంచుతాడు, ఏమన్నా లోపల పెట్టి మర్చిపోయినామని. అంటే రాజు అంతఃపురంలో కూడా ఈ తీసిన పాత్రలన్నీ లెక్క పెట్టి మళ్ళీ లోపల పెట్టాలి. స్వామి వచ్చి భోజనం చేసిపోయిన తర్వాత అన్నీ సర్దేటప్పుడు ఒక బంగారు స్పూన్ కాని రాలే. ఏం కాని రాలే? ఓ బంగారు స్పూన్ కాని రాలే. కాని రాకపోయే లోపల రాజు పరిగెత్తుకుంటూ పోతాడు. పోయి ఆయన పాదాక్రాంతుడై, స్వామి మీరు కోరితే నా రాజ్యాన్ని నీ పాదాక్రాంతం చేసేవాడిని కదా, ఎందుకు దొంగతనం చేసినావు అని అడుగుతాడు. అడిగితే స్వామి చెప్తారు, అయ్యా నీ రాజ్యంలో ఒక సాధారణ పౌరుడు ఈ దొంగతనం చేస్తే ఏం శిక్ష వేస్తావో నాకు ఆ శిక్ష వేస్తే నేను నిజం చెప్తాను అంటాడు.
అప్పుడు ఏమేం చేశారు, దొంగతనం చేయాలి, చేయి నరికేవాళ్ళు. చేయి నరికిన తర్వాత చెప్పాడు, నువ్వు పెట్టిన కూడు తిన్న తర్వాత నాకు దొంగతనం చేయాలనిపించింది రా అని. సరే రాజు ఎంబడే లోపం ఎక్కడుంది అని చెప్పి మంత్రిని పిలిపించినాడు. ఎక్కడుంది లోపం, ఎందుకు ఇట్లా జరిగింది అని. అప్పుడు మంత్రి చెప్తాడు, మంచోడు కాదు, లంచగొండోడు. స్వామి మీరు ఇన్ని రోజులు పోయి ఆయన దగ్గర రిక్వెస్ట్ చేస్తే రాలేదు కదా, ఇంకా నాలాంటి పిలిచి ఏమొస్తాడని చెప్పేసి నాది కూడా కొంత సొమ్ము కలిపిన దాంట్లో భోజనం తయారు చేయడంలో అని. అర్థమైందా? లోపం ఎక్కడుంది? తయారు చేసినటువంటి పదార్థాల్లో లోపం ఉంది. సరే ఈ మాట చెప్పిన తర్వాత నేను నవ్వుకున్నాను, నిజమా ఇది, నన్ను వండుకోవడానికి చెప్తున్నానే మాస్టర్ గారు అట్లా అని. గురునానక్ చరిత్ర చదువుతున్నాను. దాంట్లో గురునానక్ను ఒక ధనవంతుడు షడ్రసోపేతమైన భోజనాలను తయారు చేసి భోజనానికి ఇన్వైట్ చేసినాడు. ఒక సాధారణ కార్పెంటర్ కూడా భోజనానికి ఇన్వైట్ చేసినాడు. ఈయన గురునానక్ గారు ఆ ధనవంతుని ఇంటికి పోకుండా ఇక్కడికి వచ్చినారు, కార్పెంటర్ ఇంటికి వచ్చినాడు. ధనవంతుడు ధన మదం ఉంటుంది కదా, గర్వం ఉంటుంది కదా, వాడు ఏం పెడతాడు భోజనము, పచ్చడి మెతుకులు పెడతాడు. నా దగ్గరకు వస్తే షడ్రసోపేతమైన భోజనాలు ఉన్నాయి కదా, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చినారు అని చెప్పేసి అడుగుతాడు స్వామిని, గురునానక్ గారిని. అడిగితే మీ ఇంటి నుంచి చేసినట్టు పదార్థాలు తీసుకురా అని చెప్తాడు. ఇక్కడ కార్పెంటర్ ఇంట్లో చేసిన పదార్థాలు తీసుకొని ఇట్లా పిండితే కార్పెంటర్ ఇంట్లో చేసినటువంటి భోజనం నుంచి అమృతధారలు కారుతాయి, ధనవంతుడి ఇంట్లో నుంచి రక్తం కారుతుంది. అంటే ఒరే నువ్వు ఇంతమంది ప్రజలను పీడించి సంపాదించిన డబ్బురా, అందుకని నీ ఇంటికి నేను రాలేదు అని చెప్తాడు. అంచేత మనం ధనవంతుల ఇంట్లో, రాజుల ఇంట్లో మామూలు భోజనానికి పోకూడదని చెప్తారు పెద్దలు. తర్వాత ఇది నిజమేనా అని మళ్ళీ ఇంకొక అనుమానం వచ్చింది. తర్వాత మహాత్మా గాంధీ యార్వాడ జైల్లో ఉండేటప్పుడు ఆయనకు రోజు గోడకి దిగిపోవాలా, వాడిని పొడిచాలా, ఈయన ఇట చేయాలా, వాని గొంతు పిసకాలని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎవరికి? మహాత్మా గాంధీకి. సరే ఒకరోజు ఆయన వంటశాలలోకి పోయి ఏమిరా నాకు ఇటువంటి దురాలోచనలు వస్తున్నాయని చూస్తే ఒక 6 నెలల్లో ఉరిశిక్ష వేసినటువంటి వాడు వంట చేస్తూ ఉంటాడు. వాని భావాలు ఎట్లుంటాయి? ఎట్ట తప్పించుకోవాలా, ఎవరిని ఎట్ట పొడిచాలా, ఈ ఆలోచనలతో వాడు భోజనం చేస్తే అవి తినేటువంటి ఆలోచనలు అని గాంధీ గారు కూడా వస్తున్నాయి. ఇది చదివిన తర్వాత మహాభారతంలో శాంతిపర్వం చదువుతున్నాను. శాంతిపర్వం చదువుతుంటే భీష్ముడు అంబసి అయిపోయి ఉంటాడు, ఆయన పర్వం అయిపోయి. కృష్ణ పరమాత్మ చెప్తాడు, అయ్యా పోయి ధర్మం ఆయన దగ్గర నేర్చుకోండి అని. సరే వీళ్ళందరూ పోయి పాండవులు ద్రౌపది అందరూ పోయి నిలబడుకొని ధర్మం చెప్పండి అని అడిగితే ఆయన ధర్మం చెప్పబోతుంటే ద్రౌపది నవ్వుతుంది.
అప్పుడు భీష్ముడు, ఏమమ్మా మనవరాలా ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. తాత, నిండు సభలో ఒక పట్టపురాణి ఒలువలు ఒలుస్తూ ఉంటే మీరంతా సభలో ఉపాసనలే ఉన్నారు, కానీ ఒక్కరు కూడా నోరెత్తి ఇది అధర్మం అని చెప్పలే, అధర్మం అని చెప్పలే. ఈరోజు మీరు ధర్మాన్ని గురించి చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది అని చెప్పేసి చెప్తుంది ఆమె. అప్పుడు ఆయన భీష్ముడు చెప్తాడు, ఆ రోజు నా శరీరంలో దుర్యోధన చేత పెట్టబడినటువంటి దుర్మార్గపు ఆలోచనలు కలిగినటువంటి భోజనం తింటున్నా కాబట్టి నా శరీరంలో అంతా కూడా ఆయన రక్తమే ప్రసరిస్తూ ఉంది. ఈరోజు యుద్ధంలో మీ భర్త అయినటువంటి అర్జున్ యొక్క శరాఘాతముల చేత నా శరీరంలో రక్తం అంతా కారిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పినాడు. అది అయిపోయిన తర్వాత కంచి పెద్దస్వామి వారు దేవుని స్వరం అని 7 వాల్యూమ్స్ వేసినారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో చదువుతూ ఉంటే ఆయన ఆహార నియమాల గురించి చెప్పినాడు. ఎటువంటి వారి ఇంట్లో తినాలి, ఎవరు వడ్డించాలి, ఎవరు వండాలి అని. ఒక రాజు ఉంటాడు. గురువు వచ్చి రోజు సత్సంగం చేస్తూ ఉంటాడు ఆయనతో. ఒకరోజు సత్సంగంలో లేట్ అవుతుంది. రాజు, గురుగారు లేట్ అయిపోయింది, ఇవాళ ఇక్కడే భోంచేసి ఇక్కడే విశ్రమించండి అని అంటాడు. లేదు ఇంటికి వెళ్ళిపోవాలా అంటాడు. లేదు నా ఆతిథ్యం స్వీకరించండి అంటాడు. సరే, భోజనం అయిపోయిన తర్వాత ఆయన శయన మందిరంలో ఆయనకు విడిది ఏర్పాటు చేస్తారు. ఆడ ఒక పెద్ద మంచి విలువైనటువంటి ముత్యాల హారము వేలాడుతుంటుంది. భోజనం చేసిన తర్వాత ఆయనకేమైందంటే ఇంటికి పోయేటప్పుడు ఈ హారం దొంగిలించాలా అనిపించింది. ఎవరికి? గురువుకు. సరే తీసుకొని పోతాడు. తీసుకొని పోయిన తర్వాత రాత్రి ఆయనకు విపరీతమైనటువంటి మోషన్స్ అయిపోతాయి. మోషన్స్ అయిన తర్వాత మరుసటి మధ్యాహ్నానికల్లా ఆ రాజు ఇంట్లో భోజనం చేసినటువంటి పదార్థం అంతా శరీరం నుంచి బయటికి పోయింది. బయట పోయిన తర్వాత అయ్యో రాజు నన్ను నమ్మి ఆడు ఉంచితే నేను ఈ హారం దొంగిలించినానే, దీనికి కారణం ఏంటి అని చెప్పేసి అని ఎమ్మడి హారం తీసుకొని పరిగెత్తుకుని రాజు దగ్గరికి వస్తాడు. వచ్చి, అయ్యా మీరు ఆతిథ్యం ఇస్తే నేను ఈ తప్పు చేశాను, దొంగతనం చేశాను, నాకు శిక్ష వెయ్యి అని అంటాడు. రాజు గురువు దగ్గర చాలా నేర్చుకున్నాడు ఆయన. ఈయన సామాన్యంగా చేయడు, ఎందుకు జరిగిందో మూల కారణం తెలుసుకోవాలా అని చెప్పేసి అని వాళ్ళు పిలుస్తారు మంత్రులు. పిలిచి ఈ భోజనానికి కావాల్సిన పదార్థాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లు ఎవరు చేసినారో అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, భోజనం ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు, స్వామి కొన్ని రోజుల కిందట ఒక గజ దొంగ ఒక మంచి స్టోర్ చేసినటువంటి బియ్యం స్టోర్ చేసినటువంటి దాంట్లో నుంచి బియ్యం దొంగులుకొని పోతూ ఉంటాడు. వాడు రాజభట్లు కనిపిస్తారు, కనిపిస్తున్న వాళ్ళు పారిపోతారు. మేము ఆ బియ్యం తీసుకొచ్చి అందరికి చెప్పినాము, ఎవరైతే ఈ ఓనర్స్ ఉంటారో వాళ్ళు వచ్చి బియ్యం తీసుకుపోవాలని. ఎవరు రాలేదు కాబట్టి మన యొక్క స్టోర్కు తరలించినాము. ఇవాళ ఈయన మహాత్ముడుగా వచ్చింది, ఫస్ట్ ఈయనతో ప్రారంభిస్తే కనుక అంత మంచి జరుగుతుందని చెప్పేసి అని స్వామికి ఆ బియ్యం అవన్నీ చేసి వంట చేసినాము అని చెప్తారు. అర్థమైందా? దొంగిలించిన బియ్యంతో తిన్నాడు, ఏం చేసినాడు? దొంగతనం చేసినాడు. రాజు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి శిక్ష వేయమంటే కారణం నీది కాదు, వండినవాడు, దొంగలు తీసుకొచ్చి ఇక్కడ ఇంట పెట్టినవాడు, వీళ్ళంతా కారకులు, మీరు కాదు, మీరట చెయ్యరు అని చెప్పేస్తాను. అంచేత మనము ఇప్పుడు నా బాధ ఏంటంటే, మొన్న ఒక ఆయన మెడ్రాస్ పోయేస్తుంటే ఒక డ్రైవర్ చెప్తున్నాడు, సార్ అందుకే మీరు నన్ను కొట్టొద్దని ముందుగానే చెప్పిన, ప్రామిస్ తీసుకున్నా సార్, ఆడవాళ్ళు ఎవరు ఇంట్లో సరిగ్గా వంటలు చేయడం లేదు సార్, స్విగ్గీ, జొమాటో, టొమాటో అన్ని ఆర్డర్స్ ఇచ్చి తింటా ఉన్నారు సార్. అవి వంట చేసేవాడు వస్తువులు ఎక్కడి నుంచి తెచ్చినారు, వాటి ఎన్ని ప్రభావాలు ఉండి తల్లి మాట పిల్ల వినడంలే, పిల్ల మాట తల్లి వినడంలే. ఎప్పుడు ఏ ఇంటికన్నా పో, 4 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది, కానీ అశాంతి, ఎవరు శాంతిగా ఉండడంలే. అని తర్వాత ఇది మనము వేదికగా తీసుకొని చెప్పాలి. మాతృమూర్తులు మారితే, వాళ్ళ యొక్క భావాలు మారితే తప్పకుండా అందరు ఇంట్లో బాగుంటారు. వంట చేసేది ఎవరు? మాతృమూర్తులే కదా. మరి ఈనాడు వంట చేస్తున్నారా? నాకు బాగలేదు బా, ఆర్డర్ ఇచ్చేసేయ్ హోటల్కు, పోయి తీసుకురా పో అంటే ఆ అన్నం తింటే మన భావాలు ఎట్లుంటాయో ఇవన్నీ నేను చెప్పినాను. కనుక ఆయన చెప్తాడు, వంట చేసేటువంటి భావాలు గాంధీతో చెప్పిన, ధనవంతుడితో చేసేటువంటి ఇంట్లో తింటే ఏమైందో చెప్పిన, తర్వాత వడ్డించడం కూడా ప్రభావం చూపిస్తుంది అని చెప్తారు. కంచి పెద్ద స్వామి వారు చెప్తారు, భార్య అయినా వడ్డించాలా, తల్లి అయినా వడ్డించాలా. తల్లి వడ్డిస్తే అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది. తల్లి వడ్డిస్తే ఈనాడు భార్యలు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారమ్మా? ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు? మేము చెప్పినట్టు పడితే, మేము వడిచి పడితే నిలదీసి కాలర్ పట్టుకుని అడగరా? అంచేత తల్లి వడ్డిస్తే ఎందుకు మంచిదని చెప్పానంటే, స్వామి చెప్పిన మాట ఈ బుక్లో పేజీలు చెప్తాను నేను, ఈ బుక్లో చూడండి, నేను చెప్పే మాటలు కాదు. తల్లి వడ్డిస్తే తల్లికి ఎలాంటి స్వార్థం ఉండదంట. నా బిడ్డ బాగుండాలా, నా బిడ్డ అన్ని విధాలా పైకి రావాలా అనేటువంటి ఒక సదా ఆలోచనతో ఆమె వడ్డిస్తుంది కాబట్టి ఆ అభివృద్ధికి వస్తాడు. భార్య వడ్డిస్తే రెండో ఆప్షన్ ఏంటి, ఈమె కొంచెం స్వార్థం ఉంటుంది, నేను చెప్పినట్టు వినాలా అని.
అమ్మాయి నా మాటలే కాదు. అంచేత వీళ్ళిద్దరు వడ్డిస్తే మంచిదని. ఇప్పుడు మనము వడ్డిస్తున్నామా? వండి ఆ టేబుల్ని పడేసి మనం తిని టీవీ దగ్గర కూర్చుంటే వాడు వచ్చినప్పుడు తింటే తింటాడు, లేకపోతే వాడు పడేసిపోతాం. ఎట్లా ఉంటుంది చెప్పండి? మనం నిజంగా ప్రశాంతంగా జీవిస్తున్నామా? లేదు. ఎవరు చూసినా ఏదో ఒక బాధపడేవాళ్ళే. మరి ఎందుకు బాధపడుతున్నాము అని చెప్పేసానంటే, మన యొక్క భోజనం తీసుకునే భోజనం బాగాలేదు కాబట్టి మీరందరూ మాతృమూర్తులందరూ ఇందులో ఒక్కరన్నా నేను చెప్పినటువంటి కష్టపడినటువంటిది విని ఇంట్లోకి వంట చేస్తే కనుక నాకు మాస్టర్ గారు చెప్పినటువంటిది, కంచి పెద్దస్వామి చెప్పినటువంటిది, గురునానక్ చెప్పినటువంటిది, గాంధీ మహాత్ముడు చెప్పినట్టు సార్థకమవుతుంది. లేకపోతే నా కంఠ శోష, అంతకంటే ఏముండదు. అంచేత రీసెంట్గా మేము మొగుడు పిల్లం ఇద్దరము షుగర్ పేషెంట్స్, షుగర్ కంట్రోల్ కావడంలే. ఒక పని మనిషి వస్తే పని మనిషితో వంట చేసుకోవాలని చెప్పింది. నేనేం చెప్పినా అంటే, నేనే నీ పని మనిషిని అనుకో, నేను వంట చేస్తాను, ఎట్లా చేస్తే అట్లా తిను, ప్రసాదంగా తీసుకో అని చెప్పినాను. చెప్తే సరే ఏదో నా చేతనైన కాడికి ఆమెకు సాయం చేస్తుంటే ఆమె ఆ చేతనైన కాడికి ఆమె చేస్తా ఉన్నారు. ఇంతవరకు పోరాడుతున్నాం. మాస్టర్ గారు చెప్పినట్టు ఒకే ఒక్క అంశాన్ని పట్టుకొని భోజనం ఇంట్లో చేసుకొని తినాలా, బయట తినకూడదు, తెప్పించుకోకూడదు, దానివల్ల మనస్సు అనేటువంటిది వికలమైపోతుంది, కలుషితమైపోతుంది, దానివల్ల జీవితం బాగుండదు అనే ఒకే ఒక అంశాన్ని నాకు 26 సంవత్సరాలు చెప్పినటువంటిది ఇప్పటి వరకు పాటిస్తూ వస్తున్నాను. చాలా కష్టం, చాలా చాలా కష్టం. ఆమెకు ఆరోగ్యం బాగుండదు. నాకు 72 సంవత్సరాలు. తెల్లవారు 4 గంటలకు లేచి చూసుకొని మళ్ళీ ఆమె హాస్పిటల్ పరిగెత్తాల. ఎంత కష్టం అంటే అంత కష్టం. అయితే నీకేమన్నా తెలుస్తుందా? నాకైతే బయట అన్న 4 రోజులు తింటే మాత్రం ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఆయన పెట్టిన భిక్ష కనుక మాతృమూర్తులందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను, దండం పెడుతున్నాను. మీరందరూ ఇంట్లో వంట చేసి మీ పిల్లలకు, మీ బంధువులకు ఎవరు వచ్చినా కానీ హోటల్ నుంచి తెప్పించకుండా భోజనం పెట్టమని నా హృదయపూర్వక విన్నపము. ఆచరిస్తారో పోత పోత రైల్వే స్టేషన్ వదిలిపెడతారు, మీ ఇష్టం, మీ ఇష్టం అది. ఎందుకంటే సహనం తగ్గిపోయింది, ఓపికలే, ప్రతి చిన్నదానికే విసుక్కోవడమే. ఒక డాక్టర్ ఇంటికాడ పోయినాను, డాక్టర్ నా స్టూడెంట్ రోజు నెలకు ఒక 10 లక్షలు సంపాదిస్తారు, జీతం కానీ ప్రాక్టీస్ కానీ బాగా జరుగుతుంది. ఏమయ్యా బాగున్నా అంటే, ఏం బాగలేండి సార్, నేను ప్రాక్టీస్ నుంచి వచ్చేలా 10, 11 అవుతుంది, ఆ టైంలో వండే చల్లగడ పడేస్తుంది, ఆమె టీవీ చూసుకుంటూ ఉంటుంది, అది జీవితము అన్నాడు. ఏం ప్రేమానుబంధాలు ఉంటాయండి? ఒకరికొకరు కష్టాల్లో ఏం షేర్ చేసుకుంటామండి? అర్ధభాగం కదా భార్య. పురుషుడు చేసే పుణ్యమంతా స్త్రీకి సగభాగం పంచుకుంటారు కదా, మరి కష్టాలు ఎందుకు సగం పంచుకోవడంలే? మోడర్న్ ఫ్యాషన్, హోటల్ నుంచి తెప్పించుకుంటే ఫ్యాషన్ చాలా బాగుంటాయి. వాడు చెమట ఇట్టేసి దోశ వేసేటప్పుడు కుళ్ళిపోయింది, పాసిపోయింది, కట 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 కోసేసి ఒక హోటల్కి పోయినాం, ఒక డిన్నర్ స్టాఫ్ మెంబర్స్కి డిన్నర్ చేయడానికి. టమాటాలు గంప నిండా తెచ్చినారు, కడగలేదు, పురుగులు బారాడుతున్నాయి, వాడు కసా కసా కోసి కూర చేస్తున్నాడు. అది మనకు తింటే చాలా బాగుంటుంది, ఇంట్లో కడుక్కొని శుభ్రంగా తింటే బాగుంటుంది. కనుక నా పైన కినుక వహించకుండా ఇంకొక మాట చెప్తాను. నెపోలియన్ ఎవరో అడుగుతారు, మీకేం దేవుడు ప్రత్యక్షమైతే నీకు ఏం వరం కావాలని కోరుకుంటావు అని. ఆయన ప్రపంచం అంతా జయించాలని కోరిక ఉండేది. నేను చాలాసార్లు చెప్పిన ఈ వాక్యం, అందరు ప్రపంచాన్ని జయించేటువంటి శక్తి యుక్తులు ఇమ్మని అడుగుతాడు అనుకున్నారు. అప్పుడు ఆయన నెపోలియన్ ఏమనంటే, O God give me good mothers, I will give good nation అన్నాడు, అడుగుతాను అన్నాడు. ఓ భగవంతుడా, నాకు మంచి తల్లుల్ని ప్రసాదించు, నేను మంచి దేశాన్ని తయారు చేస్తాను అని. ఈరోజు ఈ పిల్లలంతా ఎందుకు ఇట్లున్నారంటే తల్లులు సరిగా పెంచడం లేదు అని నా అభిప్రాయం. మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకు తెలియదు. నేను మా అమ్మ ఉండేది, ఆమె ఎక్కడికైనా ప్రయాణం అయితే ఇంత పాయసం చేసి పెట్టి అన్ని శుభాలు కావాలని కోరుకొని ట్రైన్కి పోతే ట్రైన్ దగ్గరికి, బస్సు దగ్గరికి బస్సు దగ్గరికి వచ్చి ఆ బస్సు కాని రాకుండేంత వరకు, ఈ ట్రైన్ కాని రాకుండేంత వరకు ఉండి వెళ్ళిపోయేది. 45 సంవత్సరాల్లో నా భార్య నేను ఇంటికి పోతే ఒళ్ళో వండబెట్టుకునేది, నాయనా నేను ఎప్పుడు చూడబుద్ధి అవుతుంది అని. ఏమిచ్చి కొనగలము దాన్ని? కొనగలమా? విలువ కట్టగలమా? కట్టలేం, కట్టలేం. అంచేత ఆమె ఓసారి మాస్టర్ గారు మా ఇంటికి వచ్చినారు. వస్తేనే చెన్నయ్య భోజనం ఏర్పాటు చేయన్నారు. సార్ మేము నాన్ బ్రాహ్మణ్ సార్ అన్నా. అబ్బే మనకేం లేదు భోజనం తయారు చేయన్నాడు. సరే మా అమ్మ చెప్పాలి కదా వంట చేయమని.
అప్పుడు ఆమె వాళ్ళ పుట్టింటికి పోయింది. ఆడవాళ్ళ పుట్టింటే మమకారం కదా. ఒక తమాషా ఏంటంటే ఆమె ఎక్కడున్నా కానీ నేను ఇంటికి పోయేటప్పుడు అమ్మా నేను వస్తున్నానని చెప్తా. అర్థమైందా? అమ్మా ఇంకెక్కడైనా పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చేసింది. నిన్న సూర్యనారాయణతో మాట్లాడుతూ ఉంటే మాస్టర్ గారు సత్సంగంలో చెప్పినాడంట, ఉందండి. సూర్యనారాయణ చెప్తున్నాడు ఏమని, నువ్వు చేసే పనులన్నీ మీ అమ్మకు తెలిసేటివి అని. ఆమె మాస్టర్ గారి పాదాలు కడిగి ఇంటికి వచ్చినప్పుడు, నాయన మాస్టర్ గారి పాదాలు మల్లెపూలు అంటూ మెత్తగా ఉన్నాయి నాయన, ఇంతవరకు చూడలేదు అని. బుక్కులు చదువుతుంటే మహాత్ముల పాదాలు అంత మెత్తగా ఉంటాయని నేను గ్రంథంలో చూసి తెలుసుకున్నా, ఆమె అనుభవం ద్వారా తెలుసుకున్నది. నేను మాస్టర్ గారి పాదాలు ఎన్నోసార్లు పట్టుకున్నాను, నాకు ఆ భావన రాలే. ఓ చోట సత్సంగం చేస్తున్నాం, దిగి వస్తున్నా, ఒక అమ్మాయి ఎంఎస్ మ్యాథ్స్ చేసిన అమ్మాయి వచ్చి, సార్ మీ చేతులు చాపండి అని అడిగింది. అడిగితే నేను ఎందుకు ఏమైనా చేతులు పెడుతున్నాను, ఎందుకులేమ్మా ఎందుకులేమ్మా అని. లేదు సార్ చేతులు చాపండి అని. చేతులు ఇటు చాపితే ఈ చేతులు మాస్టర్ గారి పాదాలు ఎన్నిసార్లు తాకింటాయో, మేము తాకే భాగ్యం లేదు కాబట్టి ఈ చేతులను తాకితే కనీసం ఆ యొక్క పుణ్యం వస్తుందని నమస్కారం అంటే నాకు కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. కనుక నేను ఇవాళ ఏం మాట్లాడుకున్నా మాస్టర్ గారి అనుభూతులు దండిగున్నా ఏం మాట్లాడుకున్నా ఇవి ఎందుకు చెప్పినానంటే, సొసైటీలో ఈనాడు ఉండేటువంటి అరాచకాలంతా కూడా మనం తినేటువంటి భోజనాలు వన్ ఆఫ్ the factors. అదే ఫ్యాక్టర్ నేను చెప్పడం లే. మనం సైన్స్లో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చాలా కండిషన్ చెప్తాం, temperature remaining constant, pressure remaining constant అని చెప్తా ఉంటాం. అట్లా ఇక్కడ కూడా ఇది one of the important factor. కనుక భోజనం పెట్టేటప్పుడు విసుక్కుంటా తిట్టుకుంటా అది పడేస్తే కనుక ఆ తిన్న భావాలు కూడా అట్లే ఉంటాయి. కనుక ప్రశాంతమైనటువంటి మనసుతో భోజనం చేయడం, భోజనం పెట్టడం, భోజనం వండడం. భోజనం వండేటప్పుడు నామస్మరణ చేయాలి. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు చెప్పినాడు భోజనం కృష్ణ పరమాత్మ అర్జునునికి. భోజనం తినేటప్పుడు మనం 4 రకాలైన భోజనం తినాలంటాడు. సాత్విక ఆహారము, మితాహారము, న్యాయార్జితాహారము, దైవార్పిత ఆహారము అని 4 రకాల ఆహారాలు ఉన్నాయి. ఇప్పుడు నేనున్న పెన్షన్ తీసుకుంటాడా, నాకు ఎటువంటి డబ్బు వస్తుంది? అంత సారాయమైన డబ్బు అంతా పెన్షన్ ఇస్తారు. ఆ డబ్బు తింటే నాకు మంచి ఆలోచనలు ఎటు వస్తాయండి? వస్తాయా? ఇప్పుడు ఒళ్ళొంచి పని చేయలేకపోతుంది సంపాదించడానికి. అంచేత కనీసం అట్లా విన్నప్పుడు అన్నం తినడం దైవార్పిత ఆహారము, తండ్రి ఈరోజు నాకు ఇచ్చినావు, మీకు సర్వదా కృతజ్ఞుణ్ణి. నేను తినేటువంటి ఆహారం యజ్ఞాహుతి నేను శుద్ధుని గావించి నీ దివ్య చరణారవిందం నా మనసు స్థిరముగా నిలిచేట్టు అనుగ్రహించు తండ్రి అని అనుకొని ఈరోజు ఈ ప్రసాదం చేసేందుకు మీ దివ్య చరణారవిందములకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని చెప్తే అది ప్రసాదం అయిపోతుంది. కష్టమా అది? అనం గుర్తుకు రాదు. ఉంది ఇంకా ఉంది ఉంది.
అంచేత అనుకో దైవార్పిత న్యాయోచిత ఆహారం ఇందాక చెప్పిన మనం సంపాదన, పిల్లోడు ఎట్లనే సంపాదించని వాడు డబ్బు సంపాదించుకొని రావాల. సీతారామయ్య గారు వాళ్ళ అబ్బాయి ఇంటర్వ్యూకి పోయినప్పుడు ఇంకొక అబ్బాయి వచ్చినాడు. అంటే మాస్టర్ గారి పెంపకంలో పెరిగితే ఎట్లా ఉంటుందని చెప్తాను ఉదాహరణ. అబ్బాయి సీతారామయ్య గారి అబ్బాయి అంటే సుబ్బలక్ష్మి గారి అబ్బాయి ఇంటికి వచ్చి, నాన్న రికమెండేషన్ నువ్వు చెప్పొద్దు, నువ్వు చెప్తే నాకు వస్తుంది, ఆ అబ్బాయి నాకంటే ఇంటెలిజెంట్, ఆ అబ్బాయికి ఉద్యోగం రావాలా అని. మనం చెప్పగలమా? వాడిని తొక్కి గొంతైన కోసి మన పిల్లలకి ఉద్యోగం వస్తే మనకు సంతోషం. అది మాస్టర్ గారి పెంపకం. కనుక తర్వాత మితాహారం, మనం ఏదైనా రుచిగా ఉంటే ఈడిదాకా తింటాం, బాగాలేకపోతే ఇసిరేసిపోతాం. అన్నం పడేయకూడదని నేను చాలా సమ్మేళనాలు చెప్పినాను. తిరువళ్ళువారు అని చెప్పేసి అని ఆయన తిరుక్కురలో గ్రంథం రాసినాడు. అది తమిళ బైబిల్ అంటారు. దాంట్లో ఆయన చెప్తాడు, వాళ్ళ భార్య భోజనం కూర్చునేటప్పుడు భోజనం వడ్డించిన తర్వాత ఒక బౌల్తో అంటే గిన్నెలో నీళ్లు ఒక సూది పెట్టమన్నాడు. జీవితాంతం పెట్టింది పాపం ఆమె. ఆమె లాస్ట్ అంతిమ గడియల దగ్గరికి వచ్చినాయి. అప్పుడు అడుగుతుంది, స్వామి బౌల్ పెట్టమన్నావు, సూది పెట్టమన్నావు, అన్నదింతప్పుడు ఒక్కసారి కూడా దాన్ని ఉపయోగించలేదేమి, ఎందుకు పెట్టమన్నారు అని అడిగింది. అంటే నువ్వు భోజనం వడ్డించేటప్పుడు మెతుకులు ఏమైనా కింద పడితే దానికి మట్టి అయితే కనుక దాన్ని అద్ది నీళ్ళు అద్దుకొని తినడానికి పెట్టమని చెప్పినాను అని. అన్ని సంవత్సరాలు ఆమె ఒక్క మెతుకు కూడా కింద పడకుండా వడ్డించింది. మనం ఎట్లా వడ్డిస్తున్నాము? సాధన అంటే ఊరికి ఇట్లా వచ్చి కూర్చొని పోయేది కాదు. సాధన అంటే జీవితంలో ప్రతి ఒక్క మన అడుగు సాధన వైపు ఉండాలి. అయితే అది వేయాలంటే ఇందాక ఆయన చెప్పినాడు పూర్ణచంద్ర గారు, చెరుకు నలిపినట్టు నలుపుతున్నాడు అని. తట్టుకోలేకపోతున్నాడు, ఒక్కోసారి కళ్ళ నీళ్ళు వస్తాయి. ఆఖరికి ఏమనుకుంటా అంటే నీ దగ్గరకు వచ్చి అందరూ భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటే ఏంది నా పరిస్థితి ఇట్లా అని. ఒకప్పుడు అన్నం తినడానికి లేదు, ఇవాళ మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం చదువుకున్నా, ఇవాళ దండిగా ఇచ్చినాడు ఇద్దరు ఎంప్లాయీస్, తినడానికి లే. షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్, కారం తినకూడదు, తీపి తినకూడదు, ఇంకేం తినాలా? అందుకే రేలంగి వెంకటరామయ్య ఒక వాక్యం చెప్పినాడు, వజ్రాలు గుండ్రాలు తిని అరిగించుకుంటే సమయంలో మురమురాలు దొరకలే తినడానికి, బురుగులు దొరకలే, గుండ్రాలు తిని గుండ్రాలు అరిగించుకునే వయసులో. వజ్రాలు వైడూర్యాలు సంపాదించేటప్పుడు మురమురాలు అరగలే తినడానికి, అప్పుడు దొరకలే, అరగలే. అంచేత ఏంట్రా జీవితం అంటే మాస్టర్ గారు పడిన కష్టాలన్నీ కండ్లారా చూసినాం కాబట్టి ఎన్నెన్ని మాటలు మాట్లాడినా ఆయన స్థితప్రజ్ఞుడు ఎట్లా ఉంటాడు? ఆయన తొనకకుండా, బెదరకుండా, అదరకుండా తను ఎంచుకున్న మార్గంలో తల ఇటు తిప్పకుండా ముందుకు పోయినారు కాబట్టి ఆయన పూజ్యులైనారు. మనం అట్లా లేం కాబట్టి మనం మామూలు మనుషులం. అంచేత మనం కూడా ఆయన నడిచిన బాటలో నడవడానికి ప్రయత్నం చేయాలని, అందుకు ఇదొక వేదిక అని సవినయంగా మనవి చేసుకుంటూ, నేను మాట్లాడినటువంటి మాటల్లో ఎక్కడైనా పొరపచాలు దొరికినట్లయితే, ఎవరు మనసైనా గాయపడినట్లయితే హృదయపూర్వకంగా మన్నించవలసిందిగా ప్రార్థన చేస్తూ, ఒక్కరన్నా ఎవరన్నా ఇంటికి పోయినాక ఆలోచిస్తే వంట చేసి వాళ్ళకందరికీ భార్య భర్తకు పిల్లలకు అందరికీ వడ్డిస్తే నేను చెప్పినటువంటి, నేను పడినటువంటి ఈ ప్రిపరేషన్ పడినటువంటి శ్రమ అంతా కూడా సార్థకమవుతుంది. లేకపోతే బూడిదలో పోసిన పన్నీరు అని మనవి చేసుకుంటూ, మాస్టర్ గారి యొక్క సన్నిధికి చేరుకున్నట్టయితే నేను కూడా అందరి మాదిరి ఏ తాగుడుబోతుగాను తిరుగుబోతుగాను లేదంటే డబ్బు సంపాదించాలని దృష్టితో ఉండేటువంటి వాడిని. ఇప్పుడు ఆయన మార్గంలో దాదాపు 1969 నుంచి ఒక 20 సంవత్సరాల అసోసియేషన్ తర్వాత ఆయన వెన్నుదట్టి ఉంటాడు. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. వెన్నుదట్టి ఉంటాడంటే నాకు కాలు విరిగింది ఎక్కడ 2017లో, 2018లో ఆరాధనకు రాలేకపోయినాను, ఏడ్చినాను. ఏంటి ఆఖరు కాలు విరగొట్టి నీ ఆరాధన కూడా రాకుండా చేసినావు అట్లా అని చెప్పకూడదు అయినా చెప్తున్నాను. ఆయన మాస్టర్ గారు సైకిల్ తొక్కడానికి కూడా రాదు, జూపిటర్ స్కూటర్ మీద వచ్చినాడు. జూపిటర్ అంటే గురువు. దేని మీద వచ్చినారు? జూపిటర్ స్కూటర్ మీద వచ్చినాడు. ఎందుకంత బాధపడతావు, నేను ఉన్నాను కదా, నిన్ను గమ్యం చేర్చేట బాధ్యత నాది అని చేయబెట్టి ఆశీర్వదించినాడు. అంతకంటే అంటే ఉండాలనా? ఉండాలనా? ఆయన లేనిది ఎప్పుడు ఎప్పుడు ఉన్నాడని భావిస్తూ బతుకుతున్నాం కాబట్టి మరొక్కసారి మీరందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
సాయినాథ్ సాయినాథ్ మహారాజ్ కి, భరద్వాజ్ మహారాజ్ కి.
నేను గట్టిగా అరచలేను, కొంచెం గొంతు బాగాలేదు. సత్సంగ యజ్ఞ సోమయాజులు ఆచార్య భరద్వాజ్ మహారాజ్ కి. గట్టిగా అరచలే, నోరు నవ్వంగా అరకిస్తున్నాడు గట్టి ఇంతమంది ఉన్నారు. సత్సంగ యజ్ఞ సోమయాజులు ఆచార్య భరద్వాజ్ మహారాజ్ కి సత్సంగ యజ్ఞ సోమయాజులు ఆచార్య భరద్వాజ్ మహారాజ్ కి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి విశ్వగురు శ్రీ దత్తాత్రేయ మహారాజ్ కి జై హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జై. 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 జై.
ఇక్కడికి వచ్చే ముందు ఈ ప్రసాదం ఎవరు ఇచ్చినారు, అమ్మ అనుగ్రహం ఉంది అని చెప్పేసి ఇది వేసుకొని వచ్చినా మీకు చూపిస్తున్నా.
సూర్యనారాయణ గారు. మన.